హాయ్ అండి, నేను మీ సంధ్యాని. ఇంకా మళ్ళీ ఫంక్షన్ వీడియోతో మేము ముందుకు వచ్చాను అనమాట. ఈసారి ఫంక్షన్ ఎవరిది, ఏంటి, ఎక్కడికి వెళ్తున్నాం, ఈ రోజు అంతా కూడా ఒక మంచి పాజిటివ్గా చూపిస్తానండి. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఈ సిటీలో ఉన్న వాళ్ళని జీ గు హారన్స్ అవే వినపడుతూ పొల్యూషన్ ఉంటుంది. అలా కాకుండా ఈసారి చాలా మంచిగా నీట్గా ఉన్న పొలాలు, పొడ ధాన్యం అవన్నీ కూడా డీటెయిల్గా చూపిస్తాను. ఏ ఫంక్షన్కి వెళ్ళాము, ఎవరి ఫంక్షన్కి వెళ్ళాము అనేది కూడా చూపిస్తాను అనమాట. ఇంకా మేమైతే మార్నింగ్ లేచి, మావన్నీ దొంగల బళ్ళే కాబట్టి, ఫస్ట్ బళ్ళు కాబట్టి ఫోర్ థర్టీకి ఒక ట్రైన్ అయితే ఉండేది. ఈరోజు ఎక్స్ప్రెస్ కూడా ఏమీ లేవు. ఫోర్కి ఫోర్ థర్టీకి ఒక పాసెంజర్ ఉంది, అదే దిక్కు. అది లేకపోతే ఇంకా ట్రైన్ మరి ఇంక వెళ్ళడం వేస్ట్ ఫంక్షన్కి. అలా అని చెప్పేసి మేము తొందరగా లేచి, నేను అన్ని నీట్గా అన్ని పనులు చేస్తాను కాబట్టి ఉదయాన్నే లేచి పూజ అది చేసుకొని కాస్త టీ తాగి ఫోర్ థర్టీ ట్రైన్ అంటే ఫోర్కి బయలుదేరాం. ట్వంటీ మినిట్స్ టైం ఉంటుంది, పర్వాలేదులే, ఇంకా ట్రాఫిక్ ఉండదు, బయలుదేరి వెళ్ళిపోవచ్చు అనుకుని అనుకున్నాం. మొత్తానికైతే స్టేషన్కి వచ్చాం. కరెక్ట్గా ఫోర్ థర్టీ ఫోర్ ట్వంటీ అంటే ఫోర్ ట్వంటీకి ట్రైన్ తీసేశాడు. తీసేసి ఇలా కొంచెం మూవ్ అయింది, టంగటపల్లి దగ్గర తీసుకొచ్చి ఆపేశాడు అనమాట. చాలాసేపు ఆపేశాడు, దగ్గర దగ్గర అరగంట అక్కడే టైం వేస్ట్ అయ్యింది. కాకపోతే ఫంక్షన్ ఈరోజు ఏమైందంటే, ఈ రోజు వెళ్ళి ఈరోజు ఫంక్షన్ రిటర్న్ అయిపోదాం అనుకున్నాము. పిల్లల్ని వదిలేసి వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి అని చెప్పేసి వెంటనే రిటర్న్ అయిపోదాం అనుకొని అనేసి ఇంకా ముందు రోజే మా తమ్ముడితో మాట్లాడితే, అంటే మా నడిపిన్ని ఉంది కదా, మా పిన్ని ఆ తమ్ముడికి ఫోన్ చేస్తే బైక్ ఉంచుతురా ఇలా వెళ్ళేసి వచ్చానంటే సరే ఉంచుతాను అని అన్నాడు. మా పిన్ని వాళ్ళ ఇంట్లో దిగి కాస్త ఫ్రెష్ అయ్యి టీ టిఫిన్ తినేసి అప్పుడు అనమాట ఇంకొక పిన్ని వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాం. మా పిన్నికి మనవడికే నామకరణము, అంటే మా తమ్ముడు వాళ్ళ అబ్బాయికి అనమాట. ఇది ఆల్మోస్ట్ ఈ జర్నీ ఏంటంటే ఎప్పుడు మీకు చూపించలేదు ఈ జర్నీ, ఎప్పుడు మీకు ట్రైన్ రూటే చూపిస్తాను అనమాట. మా అమ్మ వాళ్ళ ఇల్లు మా పిన్ని వాళ్ళ ఇల్లు దగ్గర దగ్గర ఇంచుమించు ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటాను, అంతకుమించి నాకు కరెక్ట్గా తెలియదు, ఎప్పుడు కూడా అంత పర్టికులర్గా మేము అబ్జర్వ్ చేయలేదు, అంతే ఉంటుంది అనుకుంటాను. ఎప్పుడు కూడా మీకు ఈ జర్నీ చూపించలేదు, ట్రైన్ అనమాట. మీకు ఎప్పుడు ట్రైన్లోనే చూపించాను. ఇదంతా బైక్ జర్నీ అనమాట. చుట్టూ పంట పొలాలు చాలా చాలా బాగుంటుంది. ధాన్యం అని పండిపోయి కాబట్టి మీకు అక్కడక్కడ ఎల్లోగా కనిపిస్తుంది, మొత్తం గ్రీనరీగా చాలా బాగుంటుంది. ఇక్కడ వాళ్ళు ఏంటంటే కందికాయలు, అలాగే పత్తి, అదే కాటను, ఆముదము అంతా కూడా వీళ్ళు పండిస్తూ ఉంటారు అనమాట. అవి ఇటుపక్క ఇటు సైడ్ అటు సైడ్ అవే చెట్లు ఉంటాయి. చుట్టూ కూడా మనకి వెళ్ళే దారి అంతానా. ఇది కాటను చూసారు కదా, చాలా బాగా ఉంది. ఇంకా వెళ్ళిన దారిలో కూడా ఇదంతా వరి. ఇప్పుడు పండగ ముందు అన్నీ కట్ చేస్తారు కాబట్టి మనకు పండగ ముందే కదా మన ఇంటికి ధాన్యం అది మనకు వస్తాయి. ఇలా ఈ ప్రాసెస్ అంతా మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఈ రూట్ జర్నీ మీకు ఎప్పుడు చూపించలేదు అని చెప్పేసి జస్ట్ చూపించాను అనమాట. ఫంక్షన్ విషయానికైతే వస్తే మా పిన్ని వాళ్ళ జున్నుగాడు ఉన్నాడు కదా, జున్నుగాడికి భావమరిది అవుతాడు అనమాట వాడు. ఈ ఆ చిన్నోడికి ఈ చిన్నోడు భావమరిది అవుతాడు. ఆ వాడు ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం. ఇద్దరికి two month four four months three months ఉంటుంది గ్యాప్ అంతే. ఆ ఫంక్షన్కి అటెండ్ అవుతున్నాం. మామూలుగా అయితే ఫంక్షన్ నైన్ థర్టీ నుంచి పదకొండు లోపు పేరు పెట్టడం, కానీ మేము ఇక్కడ నుంచి ఈ గస్కి ప్రయాణం చేసేలోపు అక్కడ నామకరణం అంతా అయిపోయింది. అందుకే వీడియో అనేది అది ఆ వీడియో క్లిప్పింగ్ అనేది నా దగ్గర లేదనమాట. ఎందుకంటే నేను వెళ్ళలేదు కాబట్టి తీయలేదు. అది నేను కూడా ఎవరికి చెప్పి ఉంచలేదులేండి, చెప్పి ఉంచుంటే బాగున్నేమో, నాకు అంత ఐడియా రాలేదు. జున్నుగడ దానికంటే వెళ్ళింది అది రాయగడ కాబట్టి తొందరగానే రీచ్ అయిపోయాను. ఇక్కడికి అక్కడ తొందరగా రీచ్ అయిపోయాను. ఈ లోపలికి వచ్చేసరికి నాకు టైం సరిపోలేదు, అందుకని చెప్పేసి ఇవన్నీ మిస్ అయ్యాను. అయినా నామకరణం ఫం అప్పుడే జస్ట్ అయ్యింది. అయిన తర్వాత ఫోటోషూట్ అది అవుతుందన్నమాట. అంటే పేర్స్ అని తెలిసిన వాళ్ళందరూ అలా వస్తారు కదా, చుట్టాలందరూ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. మా పిన్ని, చిన్నాన్న, మరదలు, తమ్ముడు, ఆడు చిన్నోడు అనమాట. వాడికి నామకరణం ఏం పెట్టారంటే, వాడు జున్నుగాడేమో విద్వాంసు, వీడేమో దేవాన్స్ అనమాట. అంటే వీడు కడుపులో పుట్టిన అంటే బాబు అయితే ఈ పేరు పెడతానని చెప్పేసి ఎప్పటి నుంచో మా తమ్ముడు అనుకుంటూనే ఉన్నాడంట. వాడు శివుడికి పరమ భక్తుడు, శివుడు అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట, చాలా చాలా ఇష్టం. అప్పటి నుంచో అనుకుంటున్నాడు దేవాన్స్ అని పెడతాను, దేవాన్స్ అని పెడతాను. అలాగే బాబు అయితే పుట్టాడు, వాడికి పేరు దేవాన్స్ అనమాట. నిక్ నేమ్ ఏంటనేది అయితే నాకు తెలియదు. ఇంకో విషయం అండి, తినైతే నాకు చాలా చాలా పెద్ద ఫ్యాన్ అనే చెప్పాలి. వీడియోస్ నా ప్రతీదీ చూస్తుందంట, ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా. ఒక్కొక్క కొన్ని కొన్ని విషయాల్లో నేను కొన్ని మర్చిపోతూ ఉంటాను, అంటే ఏం అప్లోడ్ చేశాను అనేది అంత డీటెయిల్గా చూసి ఈసారి ఎప్పుడైనా కలిసి ఎప్పుడైనా మనం కలుస్తాం కదా, అంత డీటెయిల్గా నాకు చెప్తూ ఉంటుంది అనమాట. తను మా వదిన, అంటే అమ్మ వాళ్ళ అన్నయ్య రిలేషన్ ఉంటుంది కదా, అందరూ రిలేషన్ వాళ్ళ పాప అనమాట. మేము కొంచెం నువ్వు అలా కాదే ఇలా కాదే అని మాట్లాడుతూ ఉంటాం. నాకు వదిన అవుతుంది, కానీ ఎక్కువగా బేబీ అని పిలుస్తాం అనమాట. తనకి నిక్ నేము అసలు పేరేంటో నాకు తెలీదు. నాకు చిన్నప్పటి నుంచి బేబీ అని అలవాటు, వదిన అని పిలిచిన దానికన్నా బేబీ అలా పిలుచుకోవడం అలవాటు. ఇంకా ఫంక్షన్ అయిపోయిన తర్వాత అందరం సరదాగా కూర్చొని కాసేపు అక్కడ అంటే వాళ్ళ ఫోటో షూట్స్ అవి అవుతున్నాయి అలాగని చెప్పేసి మేము ఇలా ఇక్కడ అందరం కలిసి వీడియోస్ అది తీసుకున్నాం. ఇంక ఈ దేవాన్స్కి అయితే వీడియో తీయడానికి నాకు అస్సలు అవ్వలేదు, ఎందుకంటే ఇలా పిల్లోడిని ఇస్తున్నారు, ఇలా తీసుకుంటున్నారు అనమాట, ఇలా ఇస్తున్నారు, ఇలా తీసుకుంటున్నారు. అస్సలు నాకు అవకాశం అయితే కుదరలేదు. జున్నుగడ్డ దానికైతే అన్ని ఫస్ట్ నుంచి ఉన్నాను కాబట్టి తీశాను. ఇంకా అక్కడ బాలసారి ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మా అమ్మాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంకా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో కూడా ఇదంతా మీకు తెలుసు, ఎంత గ్రీనరీగా అంత బాగుంటుందో. ఇక్కడ దేనికి వెళ్తున్నామంటే చెప్తాను, ఫస్ట్ మెయిన్ దేనికి వెళ్ళామనేది కూడా మీకు రీజన్ అయితే చూపిస్తాను అనమాట. ఇక్కడ ఇవన్నీ అమ్మ పండించిన కాయగూరలు, పక్కన ఖాళీ ప్లేస్ ఉంటే ఆటో చాలా కాయగూరలు వేసింది. అవన్నీ కూడా నేను ఆల్రెడీ అమ్మ అన్నీ తెంపేసి ఉంచింది అనమాట. అంటే పట్టుకెళ్ళడానికి వీలుగా ఉంటుంది, మనం అన్నీ టైం ఉండదని చెప్పేసి. ఇవి అయితే ఈ పువ్వులు మీరు చూసే ఉంటారు, నా పూజల్లో చాలాసార్లు కనిపిస్తాయి, గోరింటి పూలు అనమాట. ఇవి ఎన్ని రకాలు ఉన్నాయి, ఆల్మోస్ట్ అన్ని రకాలు పండి ఇక్కడ విత్తనాలు వేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇక్కడ బీరకాయ పాదు, అలాగే దోసకాయ పాదు, బరబాటీలు అంటే గోరు చిక్కుళ్ళు ఉంటాయి కదా మనకి రథసప్తమి కాటికి మొక్కుతాము, ఆ గోరు చిక్కుళ్ళు, బంతి పువ్వులు, చామంతి పువ్వులు, ఇంకా చాలా రకాలు వేసింది. అవన్నీ కూడా చూపిస్తాను చూడండి. ఇందులో గులాబీ పూలు, గడ్డి గులాబీ అంటారు వీటిని, గోరింటి పూలు అని కూడా అంటారనమాట. ఒక మూడు రకాలు అనుకుంటాను వేసింది. ఇంకా బంతి పూలు వేసింది కానీ ఇంకా రాలేదు, అవి స్టార్టింగ్ స్టార్టింగే ఉన్నాయి. నేను ఇంట్లోకి వచ్చి కాసేపు నీళ్ళది తాగి వెంటనే ఇవి చూద్దాం, మీకు కూడా చూపిద్దాం అని చెప్పేసి మా అతని ఇంట్లో పడుకున్న నేను వచ్చేసి ఇవన్నీ వీడియో తీశాను. కాయగూరలన్నీ అంటే అమ్మ నా కోసం ముందుగానే ఏరి పెట్టింది కాబట్టి మీకు అవేవి కనబడట్లేదు. కానీ ఇగోండి అలా ఆ కంట్లో అలా వెతికితే వెతికితే ఒక్క బీరకాయ నాకు కనిపించింది. ఇక్కడ ఎల్లో కలర్ పువ్వులు కూడా ఉంటాయి, అవి దోసకాయలు అనమాట. ఇంకా పూత అది స్టార్ట్ అవ్వలేదు. బరబాటీలు ఇగోండి ఇక్కడ బరబాటీలు కూడా ఉన్నాయి, అక్కడక్కడ ఉండిపోయాయి అనమాట బరబాటీలు. అంటే బరబాటీలు అంటే చిక్కుడుకాయలు, అది ఇక్కడ ఇక్కడ అలవాట్లు అనేసాను. ఇవన్నీ కూడా అమ్మ అయితే ముందుగానే వేరు పెట్టింది. బీరకాయలు అప్పుడప్పుడు అవుతున్నాయి, కాకరకాయలు, చామంతి చెట్లు ఇవన్నీ చాలా ఉన్నాయన్నమాట. ముందు ఏంటంటే ఒక్కొక్క ట్రిప్కి పదిహేను కేజీలు ఇలా వచ్చేవంట, అన్నన్ని పండివి చక్కగా. చాలా అంటే అమ్మడం ఏం లేదు, జస్ట్ అందరికీ తెలిసిన వాళ్ళకి, చెల్లికి, వాళ్ళకి అందరికీ ఇచ్చేది అమ్మ అలా అనమాట. ఇవి చెప్పాను కదా పందిరి చిక్కుడులు అంటారు అనుకుంటున్నాం మనం, రథసప్తమి కాటికి మొక్కుతాం కదా ఆ చిక్కుడుకాయలు ఇవి. ఇంకా రాలేదు, కాపు అనేది స్టార్ట్ అవ్వలేదు. ఇవే ఆకులు మనకి సిటీలో రథసప్తమికి మూడు ఆకులు పది రూపాయలు ఇలా అమ్ముతూ ఉంటారు. ఇంకా విరజాజులు, ఇంకా చక్కగా అక్కడ ఏవే ఉన్నాయో అవన్నీ కూడా మీకు షూట్ షూట్ చేశాను. ఇంకో చిన్న విషయం మెయిన్ ఏంటంటే ఇది మేము తిని దగ్గర దగ్గర వన్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుందన్నమాట. ఇది ఏంటంటే చూస్తే మీకు అర్థమైపోయింది జున్ను. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి శుభ్రంగా జున్ను తినేసాను నేను అతను కూర్చొని శుభ్రంగా అనమాట. అంటే అమ్మ చేసి ఉంచాను అంటే నాకు చెప్పింది ఎక్కడ ఉంచాము ఏంటని చెప్పితే నేను ఇతను వెళ్ళి కాస్త ఫ్రెష్ అయ్యామని. నేను ఇవన్నీ వీడియోస్ తీసుకునే లోపు అతనైతే పడుకొని లేచారు. పడుకొని లేగానే జున్ను అయితే ఇచ్చాను, చక్కగా తింటున్నారు అనమాట. అస్సలు నోటికి ఎంత నొప్పి వస్తుందో తెలియదు తింటుంటే, అంత సమ్మగా దిగిపోతుంది. కూలింగ్ లైట్ కూలింగ్ ఉంది, బాగుంది. దానికి తోడు మేము తిని దగ్గర దగ్గర టూ ఇయర్స్ అవుతుంది కాబట్టి మరీ ఇష్టంగా మేమిద్దరం అయితే తినేసాం. పిల్లలకంటే పిల్లలు ఇద్దరు మా వాడికి ఇది పడి తింటే పడదు, పాప తింటది కానీ అక్కడ నుంచి తీసుకొచ్చేలోపు ఇది కుత కుత అయిపోయి మరి వాటర్ అయిపోతుంది, మరి పాడైపోతుంది, ఎవరు తిన్నట్టు ఉండదు అని చెప్పేసి నేను ఇతనైతే తినేసి అక్కడ నుంచి కొంచెం లగేజ్ పట్టుకొని అయితే బయటకు బయలుదేరాము. దారిలో ఒక పాముని ఎవడో మట్టించేసి వెళ్ళిపోయారు. ఇంకా అది మేము అది చచ్చిపోయిందో లేకపోతే ఏమైందో అని చెప్పేసి చూద్దామని చెప్పేసి వెళ్ళాను. కాబట్టి చిన్న తల దగ్గర చిన్న దెబ్బ అయితే ఆటోమేటిక్గా తగిలేసింది. ఇంకా అది నీరుగడ్డ అంటారు, అది నీటిలో పంపిస్తే మళ్ళీ వెళ్ళిపోతుంది అని చెప్పేసి అలా కర్రతోని వాటర్లోకి పంపించేసాము. ఇది తిననమాట. కూ వీళ్ళ కూతురు, వీళ్ళ మనవడు అంటే మా అత్త వాడు అల్లుడు వాళ్ళ కూతురు. ఇక్కడ మా పిన్ని ఉండాలి వీడియో తీద్దామని లోపు వెళ్ళిపోయిందని చెప్పి మేమిద్దరం నవ్వుకుంటున్నాం. అంటే ఈరకత్తులు అవుతారు కదా అలా జోక్ అనమాట. మా అత్త వాళ్ళ వదిన మరదలో చెప్పారు కానీ నాకు గుర్తులేదండి, వదిన మరదలో నాకైతే ఐడియా లేదు. తిను నామకరణం వాళ్ళ తల్లి అనమాట, దేవాంశ తను మరదలు అవుతుంది. ఇంకా ఈరోజు రెసిపీస్ ఏంటి అంటే paneer green button curry, cabbages అదే కాలీఫ్లవర్ ఫ్రై, బిర్యానీ, పులిహార, మళ్ళీ ఇంకేం చేశారు, ఇంకా రెండు బంగాళదుంప ఫ్రై, సాంబార్ అన్నీ పెట్టారు. ఎప్పుడు నేను అందరికీ అలా చేస్తాను, ఈ అమ్మాయి నాకు ఫస్ట్ టైం చేసిందనమాట. ఇక్కడ ఫంక్షన్ అయిపోయి తినేసిన తర్వాత టెన్షన్ టెన్షన్గా బయలుదేరామండి. ఎందుకంటే ఇది ఒక్క ట్రైన్, ఈ ట్రైన్ మిస్ అయిపోతే మాకు ఇంకా ట్రైన్ లేదు, ఇంకా పిల్లలు అక్కడ ఉండిపోతారు, మేము ఇక్కడ ఉండిపోతాం టెన్షన్ మీద ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసి పిన్ని వాళ్ళకి బైక్ ఇచ్చేసి మేము రిటర్న్ అయిపోయామన్నమాట. ఫంక్షన్ అయితే ఫంక్షన్ వీడియో అయితే ఏం ఫుల్గా తీయలేకపోయాను, ఎందుకంటే ముందు వెళ్ళలేదు కాబట్టి నాదంతా మిస్ అయ్యాను. ఎంతవరకు నేను కవర్ చేశాను అదంతా మీతో షేర్ చేశాను. ఫంక్షన్ విషయాలన్నీ అంటే ఎక్కడ ఉండేది లేదు కరెక్ట్గా, అంటే అక్కడ కొంచెం అక్కడ కొంచెం అక్కడ కొంచెం తిరిగాను కాబట్టి అలాగే మీకు వీడియో చూపించగలిసాను. ఇంకా అమ్మ అయితే నా కోసం ముందుగానే ప్యాక్ చేసింది అన్నాను కదా, ఆ సామాన్లు అయితే చూపిస్తాను. పిల్లల కోసం చేగోడలు చేసింది. అలాగే జునపప్పు అనమాట, అట్లు వేసుకోవడానికి, అప్పడాలు మాకే ఉన్నా లేకపోయినా ఇంట్లో అప్పడాలు ఉన్న అప్పడాలు ముందేనే చేసి పెట్టింది. అది మినప్పప్పు. అంటే వెళ్ళానంటే నేను ఆ రోజు కూలికి ఇట్టేయాలన్నమాట, కూల్ అంటే ఛార్జీలు కలిసి వచ్చేయాలన్నట్టు అన్ని ప్యాక్ చేసి ఇస్తుంది. ఇంకా అన్ని ప్యాక్ చేసి జునుములు, ఇవి అమ్మ వాళ్ళ గుడ్లు, ఆ పక్కన పండినవి అనమాట. ఇవి దొండకాయలు, ఆ దొండకాయ పాదు కూడా ఉంది అక్కడ, నాకు తెలియలేదు. ఇక్కడికి వచ్చి అన్ని చూసిన తర్వాత అనుకో దొండకాయలు కూడా ఉన్నాయని తెలిసింది. అలాగే బీరకాయలు, బరబాటీలు, ఇంకా జునుములు అది నాన్న కొనేది అనమాట. ఇంకో విషయం అండి, ఈ వీడియో కోసం మా చుట్టాలందరూ చాలా బాగా చూస్తున్నారు, నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు చుట్టాలు అందరూ కూడా. అంత సపోర్ట్ చేసినా ఈ ఈ దేవాంశ నామకరణం వ్లాగ్ అనేది మాత్రం కంటిన్యూగా తీయలేకపోయాను. ఎందుకంటే ఫస్ట్ నుంచి నేను లేను కాబట్టి ఫస్ట్ నుంచి నేను తీయలేకపోయాను. ఎక్కడ కూడా పూర్తిగా ఉన్నింది లేదన్నమాట, ఇక్కడ కొంచెం అక్కడ కొంచెం ఉండడం వల్ల అది మిస్ అయ్యింది. అందుకని చెప్పేసి ఈ వీడియోస్ కోసం చూసిన వాళ్ళందరికీ సారీ చెప్తున్నాను. ఎందుకంటే అంటే ఈ వ్లాగ్ కోసం అందరూ చూస్తున్నారని నాకు తెలుసు. అవంతా నేను వీడియో ఎడిట్ చేసినప్పుడు చూసాను, ఏది కూడా ఎక్కడ కూడా వీడియో అనేది నాకు తీయడానికైతే అవ్వలేదు. అందుకు ఈసారి అయితే వ్లాగ్ అనేది దేవాన్స్ వ్లాగ్, అప్పుడు నామకరణం వ్లాగ్ అనేది పూర్తిగా ఫినిష్ చేయలేకపోయాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ట్రైన్ లాగి లాగి వచ్చాను కాబట్టి అంతా స్టైన్ అయిపోయాను, బాగా స్టైన్ అయిపోయి కాస్త ఫ్రెష్ అయ్యి టిఫిన్ అయితే టిఫిన్ చేసేసి కాయగూరలు అన్నీ సర్దేశాను అనమాట. మామూలుగా అయితే నేను ఫుల్ వ్లాగ్ ఎక్కడైనా కంటిన్యూ వీడియో తీస్తాను. వీడియో తీసిన దగ్గర కూడా ఈసారి ఎందుకు కంజి అంటే కొంచెం గందరగోళం గందరగోళం ఉన్నట్టు అయిపోయింది అనమాట. ఈసారికి అయితే అందరికీ కూడా వీడియో అంటే అక్కడ ఫంక్షన్లో చాలామంది అన్నారు, రేపు ఈ వీడియో ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు అప్లోడ్ చేస్తావు అని చెప్పి ఆ మా అయ్య అత్త మాకు తెలిసిన అందరూ అడిగారు. కాకపోతే అందరూ ఈ దేవాన్స్ వీడియో గురించి చూస్తారు. కాకపోతే ప్రజెంట్ నేను ఏమి కంటిన్యూగా అక్కడ లేను కాబట్టి ఆ వ్లాగ్ అనేది మిస్ అయ్యింది. ఎంతవరకు ఫంక్షన్ ఉందో అంతవరకు అయితే తీయగలిసాను. ఇంకా ఆ విషయంలో మాత్రం అందరికీ సారీ చెప్తున్నానండి. ప్రతి ఫంక్షన్లో అన్ని డీటెయిల్గా తీస్తాను. ఈసారి నాకు కొంచెం చెప్పుంచుంటే బాగున్ను. ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.